హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడూ సేవింగ్ వీడియోలు సేవ్ చేయండి మనీ అని చెప్పే నేను ఈరోజు అయితే మాత్రం సేవింగ్ వీడియో గురించి అయితే అస్సలు కాదండి. మనం సేవ్ చేసుకున్న మనీలో ఆపదలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయమని అయితే ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. కేరళలో రీసెంట్గా న్యూస్ అయితే మనం చూస్తూనే ఉన్నాము. వరదలు అయితే చాలా వచ్చి చాలా అంటే చాలా ప్రాణ నష్టం జరిగింది. నాకైతే ఆ న్యూస్ చూసినప్పటి నుంచి చాలా బాధ అనిపిస్తుంది. మనం ఏమి చేయలేమా అనేసి అయితే నాకు అనిపిస్తూ ఉందండి. కానీ పోయిన ప్రాణాలను అయితే మనం తీసుకురాలేము. కానీ మనం అయితే మన వంతు కొద్దిగా బ్రతికి ఉన్న వాళ్ళకైతే సహాయం చేయవచ్చు. అది ఎన్నో ఏళ్ళుగా కష్టపడి ఒక ఫ్యామిలీని, ఇంటిని ఏర్పరచుకున్నప్పుడు ఒక్క రాత్రిలోనే ఇలా వరదలు వచ్చి అన్నీ కొట్టుకొని పోతే ఎలా ఉంటుందో, అదే పరిస్థితుల్లో మనం ఉంటే ఊహించడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. కొంతమంది అయితే అమ్మ చనిపోయింది, కొంతమందికి అయితే నాన్న, పిల్లలు ఒకరు బ్రతికారు, అమ్మ నాన్న చనిపోయారు. ఇలా కొంతమంది అయితే కొన్ని యానిమల్స్, ఎలిఫెంట్, డాగ్ ఇలా కొంతమందిని సేవ్ చేసింది. కానీ మనము రేపటి గురించి ఎన్నో అనుకుంటాము, రేపు మనం ఇలా ప్లాన్ చేసుకోవాలి, అలా ప్లాన్ చేసుకోవాలి అని. కానీ ఒక్క రాత్రిలో ఇవన్నీ కుప్పకూలిపోతే, కొలాప్స్ అయిపోతే ఎంత బాధగా ఉంటుందో ఆ పరిస్థితుల్లో మనం ఉంటేనే మనకైతే అర్థమవుతుంది. ఈ న్యూస్ టీవీలో చూస్తూ ఉన్నప్పటి నుంచి అయితే నాకైతే దీని మీద ఒక వీడియో చేయాలని అయితే అనిపించిందండి. ఎందుకంటే మనం డైలీ నేను సేవింగ్ వీడియోస్ చెప్తూ ఉంటాను. మన సేవింగ్స్లో పర్ పర్సన్ ఒక్కరు ఒక థౌజండ్ రూపీస్ వేసినా ఈ వీడియో టెన్ మెంబర్స్కి రీచ్ అయ్యి టెన్ ఇంటూ థౌజండ్ వేసినా కూడా ఒక్క ఫ్యామిలీ వాళ్ళు కొద్దిగా కోలుకునే వరకు అయితే ఆ అమౌంట్ అయితే కొద్దిగా యూజ్ అవుతుంది. మనం పోయిన ప్రాణాలను ఎన్ని కోట్లు పెట్టినా కూడా తిరిగి తీసుకురాలేము. కానీ ఇలాంటి వారికి మన వంతు సహాయం అయితే మనం చేయవచ్చు. దాని ద్వారా మనకేంటి అంటే మనకు కూడా ఇలాంటి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు దేవుడు మనకి మనల్ని కూడా ఏదో ఒక రూపంలో కనికరిస్తాడు. సో ఎప్పుడు మన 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 సేవింగ్, మన డబ్బు అని కాకుండా ఇలా కూడా ఆపదలో ఉన్న వారికి ఆదుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియోనైతే ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఈ వీడియో షేర్ అవ్వడం వల్ల at least ten into ten thousand rupees, five hundred change ఎంత ఉన్నా కూడా డైలీ కూలి పనులకి వెళ్ళే వాళ్ళు కూడా ఒక వంద రూపాయలు సంపాదించినా ఒక పది రూపాయలు అందులో వరద బాధితులకైతే ఇవ్వండి. ఆ పది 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 మంది వేసినా కూడా వంద రూపాయలు అవుతుంది. వాళ్ళు ఒక పూటైనా అన్నం తినగలరు.
ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియోస్ నేను రిపీటెడ్గా టూ డేస్ నుంచి చూస్తూనే ఉన్నాను. చాలా బాధ అనిపిస్తుంది. మేము కూడా మా వంతు సహాయం అయితే చేస్తామండి కంపల్సరీగా. సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళు ఇస్తారు, కోటి ఇస్తారు, వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకులే అని మాత్రం అస్సలు అనుకోకండి. రేపు మనం కూడా అలాంటి సిచ్యువేషన్లో ఉండవచ్చు. అదే పొజిషన్లో మనం ఉంటే ఎలా అనేసి మీరైతే ఊహించుకోండి. ఈరోజు నైట్ మనం పడుకుంటే నైట్ లేచేసరికి అలాంటి సిచ్యువేషన్ మనకే వస్తే మన ఆశలు అన్నీ, మనం సంపాదించుకున్న సంపాదన అంతా ఒక్క రోజులో కుప్పకూలిపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో వర్ణించడానికి కూడా సాధ్యం కాదు. అంత బాధనైతే అన్ అనిపిస్తుందన్నమాట. కాబట్టి నేనైతే ఇలా వీడియో చేసి కొద్దిమంది అయినా కూడా స్టాలిన్ మూవీలో లాగా మీరు ఒకరికి హెల్ప్ చేయండి, వారిని ఒక ముగ్గురికి హెల్ప్ చేయమని చెప్పండి, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి హెల్ప్ చేయమని చెప్పండి అని చిరంజీవి గారు చెప్పినట్లయితే మనం కూడా ఇలా ఒకరి నుంచి ఒకరికి హెల్ప్ చేస్తున్నట్లయితే కొంతవరకైనా మనము ప్రాణ నష్టాన్ని తేలేకపోయినా కూడా వాళ్ళు బ్రతకడానికి కొద్దిగా అయితే మనం అమౌంట్ని ఇవ్వవచ్చు. ఇప్పుడు మనం హెల్ప్ చేస్తే మనకు కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా ఏదైనా ఆపద వచ్చిన తర వచ్చిందంటే ప్ర ప్రతి ఒక్కరూ మనల్ని కూడా ఆదుకుంటారు. సో నేనైతే ఇలా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో చూసి చాలామందికి షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత మీరు వంతు హెల్ప్ చేయడానికి కూడా ట్రై చేయండి. చాలా వరకు అమౌంట్ అయితే కొంతమంది అయితే చిన్న పిల్లలు, నెలల పిల్లలు చనిపోయి వాళ్ళు చేతుల్లో తీసుకెళ్తుంటే అది చూడడానికే మనకు చాలా బాధగా అనిపిస్తుంది. అదే పొజిషన్లో మన వాళ్ళే, మన పిల్లలే, మన ఫ్యామిలీనే ఉంటే మనం అసలు ఊహించుకోగలమా? అలాగే అనుకొని మీరు కూడా మీ వంతు సహాయం అయితే చేయండి తప్పకుండా.